నన్ను ఓపీడీలో తరచుగా అడిగే క్వశ్చన్లో ఇది ఒకటండి. అది ఏంటంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ లేదా ట్యూబెక్టమీ అంటారు. అది చేయించుకుంటున్నప్పుడు లాప్రోస్కోపీ బెస్ట్ వేయా లేదా ఓపెన్ బెస్ట్ వే అని అడుగుతూ ఉంటారు. దాని గురించి తెలుసుకుందాం. This is Doctor Ramadevi, Ramadevi Hospital, Anaparthi. Open సర్జరీలో tubectomy చాలా చిన్న సర్జరీయే కాబట్టి లాప్రోటమీ అని అంటారు. ఆ, పొట్ట మీద టూ నుంచి టూ త్రీ సెంటీమీటర్ ఇన్సిషన్ ఇచ్చి ఆ, ఇందులోండి ఫెలోపియన్ ట్యూబ్ వెతికి తీ బయటకు తీసి ఫెలోపియన్ ట్యూబ్ మిడిల్ భాగం వన్ థర్డ్ని కట్ చేసి కుట్టు వేసి లోపల పెట్టేస్తారు. దీన్ని ఓపెన్ ట్యూబెక్టమీ అని అంటారు. అబ్డమన్ మీద త్రీ సెంటీమీటర్ వూండ్ ఉండడం వల్ల లాప్రోస్కోపీతో పోలిస్తే రికవరీ టైం ఎక్కువగా ఉంటుంది అండ్ పెయిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇన్సిషన్ ఏరియా ఎక్కువగా ఉండడం వల్ల ఎక్స్ట్రా కేర్ అవసరం, లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. లాప్రోస్కోపీ సర్జరీకి చాలా చిన్న చిన్న హోల్స్, అంటే హాఫ్ సెంటీమీటర్ సైజులోనే హోల్స్ పెట్టి ఆ, తద్వారా కెమెరాని లోపలికి ప్రవేశపెట్టి ఫెలోపియన్ ట్యూబ్ని ఐడెంటిఫై చేసి దాన్ని క్లిప్ వేస్తాం. So open and laparoscopy compare చేసుకుంటే పొట్ట మీద ఉన్న గాయం ఓపెన్ కన్నా లాప్రోస్కోపీలో చిన్నగా ఉంటుంది. సో గాయం చిన్నగా ఉండడం వల్ల పెయిన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఓపెన్ ట్యూబెక్టమీలోని పొట్ట మీద గాయం పెద్దగా ఉండడం వల్ల పెయిన్ కిల్లర్ యూసేజ్ ఎక్కువగా ఉంటుంది. తద్వారా లివర్ అండ్ కిడ్నీ మీద సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంది. కానీ లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీ విషయానికి వస్తే పొట్ట మీద ఉన్న గాయం చాలా చిన్నగా ఉండడం వల్ల పెయిన్ కిల్లర్ ఎక్కువ యూసేజ్ ఉండదండి. దాంతోపాటు బ్లడ్ లాస్ కూడా ఉండదు, ఆ, కుట్లు కూడా ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి, రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇంకా బాగా ఒబెసిటీ ఉన్నవాళ్ళు, బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళలోని, ప్రీవియస్గా డెలివరీస్ సి సెక్షన్ ద్వారా అయిన వాళ్ళలోని ట్యూబ్స్ దొరకడం చాలా కష్టం. అంతేకాకుండా ట్యూబ్స్ రెండు అతుకుపోవడం అలాంటివి ఉంటా ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ అన్నీ బేస్ చేసుకుని లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీ వెళ్ళడం చాలా మంచిది. Thank you.